చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టగానే అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. అసలు నువ్వు ఏం చేసావురా, నువ్వేం చేసావో నీకైనా అర్థమవుతుందా? భూమి మెడలో తాళి కట్టమంటే నక్షత్ర మెడలో తాళి అలా ఇలా కడతావురా అని అపూర్వ కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే బావా బావా అని గట్టిగా అపూర్వ పిలవగానే పరిగెత్తుకుంటూ వస్తాడు. వెంటనే చెర్రి చెంప పగలగొడతాడు. నువ్వేం చేసావో నీకైనా అర్థమవుతుందా? నీకు నా బిడ్డనివ్వాలని అనుకున్నాను, నా చిన్న కూతుర్ని నీకు ఇవ్వాలని అనుకోలేదు కదా. ఏంటి మావయ్య అలా మాట్లాడుతున్నారు? నీకిద్దరు బిడ్డలు ఒకటే కదా, ఒకరికంటే మించి ఇంకొకరు లేరు కదా. నాకు భూమి కంటే నాకు నక్షత్ర అంటేనే ఇష్టం, అందుకే నేను నక్షత్ర మెడలో తాళి కట్టాను. నేను మీ గురించి అత్తయ్య గురించి ఆలోచించి ఈ పెళ్ళికి ఒప్పు ఈ పెళ్ళికి ఒప్పుకున్న మాట నిజమే, కానీ నా మనసు అంగీకరించలేదు. భూమి మెడలో తాళి కట్టడానికి నా మనసు ఒప్పుకోలేదు. ఒక్కో ముడి నా గుండె శబ్దాన్ని చెప్తూ వచ్చింది. అందుకే ఇక నేను ఏమీ ఆలోచించలేక నక్షత్ర మెడలో తాళి కట్టేశాను మావయ్య. ఎందుకంటే నాకు నక్షత్ర అంటే నాకంటే ఎక్కువ ఇష్టం కాబట్టి. తనతో నేను ఏడడుగులు వెయ్యాలని ఎన్నో ఎన్నో కలలు కన్నాను. భూమితో నడుస్తుందని నేను అనుకోలేదు. తాళి కట్టే క్షణం కూడా నాకు నక్షత్రాన్ని గుర్తుకొచ్చింది. అందుకే ఇలా చేశాను మావయ్య, నన్ను క్షమించండి అని విధంగా అనగానే ఇక వెంటనే రేయ్ రేయ్ నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా? నువ్వు నక్షత్ర మెడలో తాళి కట్టడం ఏంట్రా? అసలు నువ్వేంటి, నీ స్థాయి ఏంట్రా? అపూర్వ ఏం మాట్లాడుతున్నావు అంటే అది కాదు బావా, భూమికిచ్చి చేద్దామని అనుకున్నాం కదా, ఇదేంటి ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడు? సరే, వాడి మనసులో నక్షత్రం మాత్రమే ఉందని వాడు చెప్పాడు కదా, ఎవరైతే ఏంటి, ఇంటి అల్లుడుగా చెర్రీయే ఉంటున్నాడు కదా. ఏంటి బావా నువ్వన్నంత ఈజీగా నేను మాత్రం ఒప్పుకోను. అసలు దీని మెడలో వీడు కట్టిన తాళి ఉండడానికి వీల్లేదు అని అంటూ నక్షత్ర మెడలో తాళిని తెంపబోతూ ఉండగా వెంటనే శరత్చంద్ర వచ్చి ఆపబోతూ ఉంటే అంతలోనే చెర్రి గట్టిగా అపూర్వ చేయిని పట్టుకుంటాడు. ఇక షాకింగ్గా అపూర్వ చూస్తూ ఉంటుంది. అంటే ఏంట్రా నువ్వు ఏం చేస్తున్నావు? నా చెయ్యినే ఆపే అంత మొనగాడివయ్యావా? చెయ్యి తీయరా. తీయనత్తయ్య, ఎందుకంటే ఇప్పుడు నక్షత్ర నా భార్య కాబట్టి. నువ్వు ఇన్నాళ్ళు చూస్తూ నేను భరించుకుంటూ వచ్చాను, కానీ ఇకపై నేను అలా చెయ్యలేను. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు పెద్ద కాబట్టి, మీరు నాకు విలువివ్వాలి కాబట్టి, ఎందుకంటే నక్షత్ర మెడలో నేను కట్టిన తాళి ఉంది కాబట్టి అని ఈ విధంగా అనగానే, చూసావా బావా, చూసావా, వేలడంత లేడు, వాడికి మనం భయపడాలా? చూడు బావా, అలా మాట్లాడకుండా బిత్తరపోయి చూస్తున్నావేంటి బావా? అందుకో బావా, వాడి చెయ్యి ఇరువు బావా అని అపూర్వ అంటూ ఉంటే చెయ్యి తీ అపూర్వ అని శరత్చంద్ర కూడా అనగానే ఇక షాకింగ్గా చెయ్యి తీస్తూ ఉండిపోతుంది. ఇక జరిగిందేదో జరిగిపోయింది. అందరి ముందు మనం అనుకుని నవ్వుల పాలు అయ్యే బదులు వెంటనే అందరికీ ఇక్కడి నుండి ఇంటికి వెళ్దాం పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం టెడ్డీ బియర్ పట్టుకొని ఆడుతూ ఉంటే ఇక అప్పుడే ఇన్స్పెక్టర్ చూస్తాడు శివ దగ్గర ఉన్న టెడ్డీ బియర్ని. ఇదేంటి ఈ టెడ్డీ బియర్ని బాగా పట్టుకొని తిరుగుతున్నాడు, ఇందులో ఏమైనా ఉందా, చూస్తే తెలుస్తుంది కదా అని అంటూ ఆ టెడ్డీ బియర్ తీసుకొని చూస్తూ ఉంటాడు. అందులో ఏదో డబ్బా ఆకారంలో కనిపిస్తుంది. ఏంటా అని బయటికి తీసి చూస్తాడు. ఇది రికార్డింగ్ డెక్ కదా, ఇది ఇందులో ఉందేంటి అంటే ఇందులో ఏమైనా ఉందా సంబంధించిన వీడియో, చూస్తే తెలుస్తుంది కదా అని అనుకుని వెంటనే ఇక చూస్తూ ఉంటాడు ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి ఎస్ఐ. అంతలో అపూర్వ చంపే వీడియో క్లిప్ని అందులో మొత్తం కూడా ఉంటుంది. అదంతా చూస్తున్న ఎస్ఐ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే శోభాచంద్ర మేడం గారు చనిపోవడానికి అసలు దొంగ అపూర్వానా? అందరి ముందు తను ఎంత బాగా నటించింది, తన సొంత అక్కని అలా ఇలా చంపుకోవాలని చూసింది. ఇలాంటి వారిని భూమి మీద ఉండి ఉండనివ్వకూడదు. వెంటనే ఈ విషయం శరత్చంద్ర గారికి చెప్పాలి అని అనుకుంటూ వెంటనే ఎస్ఐ శరత్చంద్రకు ఫోన్ చేయబోతూ ఉంటాడు. మరోవైపు మాత్రం భూమితో మాట్లాడడానికి రూమ్కి వెళ్తాడు. భూమి చాలా సంతోషంగా ఉంటుంది. అంతలో శరత్చంద్ర రాకని చూసి, నానా ఏంటి నాన్నా ఎలా వచ్చారో? ఏందమ్మా బాధపడుతున్నావా? చెర్రీ నీ మెడలో తాళి కట్టలేదని? లేదు నాన్న, అలా జరుగుతుందని నేను కూడా అనుకోలేదు నాన్న. మరోవైపు మాత్రం గగన్ ఎంతో చాలా హ్యాపీగా ఉంటాడు. అమ్మా వాడు ఏం చేశాడో తెలుసా అమ్మా? వాడు నా తమ్ముడమ్మా, వాడు ఏం చేశాడో తెలుసా? ఏమైందిరా, భూమి మెడలో చెర్రి తాళి కట్టేశాడా? లేదమ్మా, నక్షత్ర మెడలో తాళి కట్టాడు. చూసావా అమ్మా, ఈ అన్నంటే వాడికి ఎంత ప్రేమో, కానీ నా ప్రేమ చచ్చిపోయిందని వాడికి అర్థం అవ్వట్లేదమ్మా. నీ ప్రేమ చచ్చిపోతే నువ్వు ఇలా సంతోషంగా నువ్వు నాకు చెప్పవురా, నీ మొహంలో కూడా ఈ కళ నాకు కనిపించకపోయి ఉండేదేమో. అంటే అన్నంత ఈజీగా నీ మనసులో ఉన్న ప్రేమని నువ్వు తుడిచేయలేదురా అని శారద అనగానే ఇక షాకింగ్గా గగన్ అలానే చూస్తూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందారా భూమి విలువేంటో, ఎందుకలా అందో? అయినా ఎందుకమ్మా, నాకంటే మంచి భర్తని తీసుకుని వస్తానని చెప్పాడు కదా, అలాగే చేయవ చెయ్యనివ్వమ్మా. ఎందుకో తెలుసా, వాడు అలా చేశాడని నేను సంతోషంగా ఉన్నానని నువ్వంటున్నావు, కానీ నేను సంతోషంగా లేను. ఇదంతా మనకెందుకమ్మా, మనకెందుకు అని అనుకునేవాడివైతే మరి కళ్యాణ మండపానికి ఎందుకు వెళ్ళావురా? చెప్పరా, చెప్పు, ఈ అమ్మ అడుగుతున్న మాటకి సమాధానం ఇవ్వరా అని శారద అంటూ ఉంటే గగన్ అలానే చూస్తూ ఉంటాడు. నా ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం లేవని అర్థమైంది. ఎందుకో తెలుసా? ఇప్పటికైనా భూమి భూమికి నీ మనసులో స్థానం ఉంది కాబట్టి అని విధంగా అనగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. మరోవైపు ఎస్ఐ ఫోన్ చేస్తూ ఉంటారు. అసలు సారేంటి కాల్ తీయట్లేదు, ఈ విషయం వెంటనే సార్కి చెప్పాలి అని అంటూ పరిగెత్తుకుంటూ ఇక వెంటనే పోలీస్ జీప్ చేసి శరత్చంద్ర ఇంటికి బయలుదేరతాడు. మరోవైపు మాత్రం భూమి చేసిన నాట్యం టీవీలో వస్తూ ఉంటుంది. భూమక్క హాయ్ అని విధంగా అంటూ అలానే చూస్తూ ఉండిపోతాడు. మరోవైపు మాత్రం పోలీస్ జీపు ఇంటి ముందు ఆగేసరికి అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ఏంటెస్ఐ గారు మా ఇంటికి ఇలా వచ్చారేంటి? అసలు రంగు బయటపడింది కాబట్టి. అసలు రంగా? అసలు మీరేం మాట్లాడుతున్నారు? శోభాచంద్ర గారి మరణం వెనుక ఉన్న రహస్యం తెలిసిపోయింది అని అనగానే అపూర్వ ఒక్కసారిగా కుప్పకూలి క్రింద పడిపోతుంది. అంతలో శరత్ చంద్ర, భూమి అందరూ కూడా హాల్లోకి వస్తారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.